ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
ప్రెస్ నోట్: తిరుపతి మన ప్రెస్ క్లబ్ మీడియా సమావేశంలో కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి సంఘం తరపున తిరుపతి జిల్లాలో తిరుపతి జిల్లా అధ్యక్షునిగా ధరణికోట లక్ష్మయ్యను ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు పొన్నా రవికుమార్ మాట్లాడుతూ తిరుపతి జిల్లా నూతన అధ్యక్షుడికి శుభాకాంక్షలు తెలియజేశారు.
మీడియా మిత్రులకి అలాగే ఇక్కడ ఉన్నటువంటి కులబంధువులందరికీ నమస్కారాలు. నేను కుమ్మరుల అభివృద్ధి సంక్షేమ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి కూర్చోవడానికి గల కారణం విశేషమైంది. ఈ విశేషం ఏంటంటే, ఈ తిరుపతి జిల్లాలో ఇంతవరకు జిల్లా అధ్యక్షులుగా ఎవరిని నియమించడం జరగలేదు. కాబట్టి ఈరోజు కులబంధువులు అందరితో చర్చించి ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు మన ధరణికోట లక్ష్మయ్య గారిని చిత్తూరు అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి పనిచేస్తున్నటువంటి ధరణికోట లక్ష్మయ్య గారిని ఈరోజు తిరుపతి జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకోవడం, ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అక్కడికి వెళ్ళి సకాలంలో స్పందించి వారికి సహాయంగా నిలబడగలుగుతారని అందరి సలహా మేరకు, కులబంధువులందరి సలహా సలహా మేరకు వారిని ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే వారు కూడా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా కుమ్మర కులాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి వారి వారి సమస్యలు ఉన్నటువంటి ఏవైనా సమస్యలు వచ్చినా ప్రస్తుతం మేము ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కూడా సహాయంగా నిలబడతారని ఆశిస్తున్నాను.
వేదికల అలంకరించిన పెద్దలకు, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ పొన్నా రవికుమార్ అన్న గారికి, అదేవిధంగా డాక్టర్ నర్సయ్య గారికి, తులసీదాస్ గారికి, నగిరి వెంకటయ్య గారికి, ఇట్లే రాష్ట్ర తిరుపతి అధ్యక్షుడు రెడ్డప్ప గారికి, శ్రీ నాగేంద్ర గారికి, మా కుల సంఘం అధ్యక్షులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా మనం చేయాల్సిన ముఖ్యంగా వేదిక పెద్దలందరికీ అందరికీ ధన్యవాదాలు. ఈ పదవి ఇచ్చినందుకు ప్రతి ఒక్కరి కుల సంఘం అందరికీ ఏకగ్రీవంగా ఎన్నికైనందుకు మా కుల పెద్దలకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.